హాయ్ అండి, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మేము కోటప్పకొండ వెళ్తున్నామండి. మీరు కూడా మాతో పాటు కోటప్పకొండని చూస్తారని ఈ వీడియో అయితే తీశాను. ఓకేనండి, ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే నర్సరావుపేట నుంచి స్టార్ట్ అయ్యామండి. నర్సరావుపేటలో బస్ స్టాండ్లో బస్సులు అయితే ఉంటాయి మనకి కోటప్పకొండకి. లేదు చిత్రాలయ రోడ్ నుంచి ఆటోలు కూడా మనకు ఉంటాయండి. ఇక మనం కోటప్పకొండకి వెళ్ళే దారిలో మనకి ఎన్ఈసి కాలేజ్ అయితే కనిపిస్తుందండి. N E C college the best engineering కాలేజీలో ఒకటండి నర్సరావుపేటలో. అలాగే తరువాత యనమదల అనే ఊరు వస్తుంది. ఇక ఆ యనమదల ఊరు దాటాక మనకి కోటప్పకొండనండి. ఇప్పుడు మన ముందు కోటప్పకొండ రోడ్లోనే చూడండి, ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు. మేము ఆదివారం రోజు వెళ్ళాము. ఆ రోజు అన్ని సత్రాలలో అన్నప్రసాదాలు అయితే జరుగుతున్నాయండి. సో అన్ని ఊర్ల వాళ్ళు కూడా ఇక్కడికి వస్తు వస్తున్నారు. అలాగే శివయ్యని దర్శించుకొని అన్నప్రసాదాలు అయితే తీసుకొని వెళ్దామని మేమైతే ఇదిగోండి ఇక్కడ రెడ్ల సత్రంలో అయితే భోజనానికి అయితే వచ్చామండి. సండే రోజు అన్ని సత్రాలలో భోజనాలు అయితే పెట్టారండి. ఇక మేము ఈ సత్రంలో అయితే తిన్నాము. పక్కన చూడండి తోట ఎంత బాగుందో, అన్ని ఉసిరి చెట్లతో తోట అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఉసిరి తోట. మేమైతే అక్కడ భోజనాలు అయితే పెట్టించుకొని, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే చాలా మంచిది అంటారు కదండి, అందుకని మేము ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనాలు అయితే చేసామండి. ఇక చేసి శివయ్య దగ్గరకు అయితే బయలుదేరాము. ఇదిగోండి మనము కోటప్పకొండ వెళ్ళ పై కొండపైకి వెళ్ళడానికి మనకి రెండు దారులు ఉన్నాయండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ మెట్ల మార్గం ఒకటి, రెండోది మనకి ఘాట్ రోడ్డు ద్వారా వెళ్ళొచ్చండి. ఇదైతే మెట్ల మార్గం అండి. మెట్ల మార్గం గుండా వెళ్ళేటప్పుడు ముందు మనకి ఇక్కడ వినాయకుని స్వామి గుడి అయితే ఉంటుందండి. అక్కడైతే దేవుణ్ణి దర్శించుకొని ఇక తర్వాత ఇదిగోండి ఈ గాలిగోపురంలో గుండా మనం మెట్ల పైకి అయితే వెళ్ళొచ్చు. మేమైతే ఘాట్ రోడ్ ద్వారా వెళ్తున్నామండి. ఇక్కడ ఒకసారి దర్శించుకొని దండం పెట్టుకొని వద్దామని ఇటైతే వచ్చాము. మెట్ల మార్గం గుండా వెళ్ళేటప్పుడు ఒక ఐదారుగురు కలిసి వెళ్తే బాగుంటుందండి, అందరూ కలిసి, ఎందుకంటే కోతులు చాలా ఉంటాయండి ఇక్కడ. అలాగే ఇక్కడ మనం కొబ్బరికాయలు షాప్స్ కానీ అన్నీ ఉంటాయి, ఆవు పాలు అన్నీ దొరుకుతాయండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఇక్కడ కేశఖండన టికెట్స్ కూడా ఇస్తారండి. మనము తల తలనీలాలు ఇవ్వాలి అనుకున్న వాళ్ళు కానీ కేశఖండన చేయించుకోవాలి అన్న వాళ్ళకి ఇక్కడ వసతులు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదండి ఆ మండపం అయితే అదేనండి.
ఇక మనము ఘాట్ రోడ్ గుండా కొండ మీదకైతే వెళ్దామండి. చుట్టుపక్కల అన్ని సత్రాలు ఉంటాయండి. కార్తీక మాసంలో అయితే ఏదో ఒక సత్రంలో అయితే ఎప్పుడు భోజనాలు పెడుతూనే ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఇప్పుడు ఘాట్ రోడ్ మీద ఘాట్ రోడ్ గుండా మనం కొండపైకి వెళ్ళడానికి స్వాగత తోరణము. ఇక్కడ మనము టికెట్ అయితే తీసుకొని పైకి వెళ్ళాలండి. మనము ఘాట్ రోడ్ గుండా కొండపైకి వెళ్ళేటప్పుడు వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అలాగే రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లతో కొండ ప్రాంతం అయితే చాలా అందంగా ఆకర్షణీయంగా అయితే కనిపిస్తుంది. చాలా అసలు ఇక్కడ వస్తే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అలాగే మన కోటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ గాడ్ కూడా. అలాగే చూడండి, కొండకి మనం ఘాట్ రోడ్ మీదకి వెళ్ళేటప్పుడు కొండకి ఒక పక్కన ఇలా మనకి విష్ణుమూర్తి లక్ష్మీదేవి అయితే దర్శనమిస్తారు. అక్కడ కూడా చిన్న చుట్టుపక్కల అంతా కొంచెం గార్డెనింగ్ కూడా ఉంటుంది. కొంతసేపు అక్కడ కూర్చొని కొంచెం సేద తీరొచ్చండి. తర్వాత మళ్ళీ ఘాట్ రోడ్ గుండా ప్రయాణం అయితే చేస్తున్నాము. మేము వచ్చిన రోజు ట్రాఫిక్ చాలా బాగా ఉందండి. ఎందుకంటే ఇక కార్తీక మాసం లాస్ట్కి వచ్చేసాము. అలాగే ఆ రోజు చెప్పాం కదండి, అన్ని సత్రాలలో భోజనాలు అయితే జరుగుతున్నాయి. ఇక మనము వినోదము అనే ప్రాంతానికి వచ్చామండి. పిల్లలకి ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ బోటింగ్ ఉంటుంది, అలాగే మినీ ట్రైన్ ఉంటుంది, అలాగే వనవిహారం ఉంటుందండి. అలాగే అన్ని రకాల పక్షులు జంతువులు కూడా ఉంటాయి. మినీ ట్రైన్ ఎక్కి మనము అక్కడ ఉన్న అక్కడ ఉన్న అన్ని రకాల పక్షులను అలాగే జంతువులను చూడొచ్చండి. జింకలు, నెమళ్ళు అన్నీ ఉంటాయి. ఇంకా ఆ తర్వాత బోటింగ్ కూడా ఉంటుంది. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు బోటింగ్ కూడా చేసామండి. అలాగే మధ్యలో నాగవై పడం మీద ఉన్న గోపాలకృష్ణుడు కూడా ఉంటారండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే పక్కన పార్కు, పార్కులో అన్నీ ఉంటాయండి. ఉయ్యాలలు, జారుడు బల్ల అన్నీ ఉంటాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మాత్రం చూడండి ఎంతమంది పిల్లలు చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ ఈ పిల్లల ప్రపంచం నుండి ఇంకొంచెం పైకి వెళ్తే కొండ మీదకి అక్కడ మనకి మన త్రికోటేశ్వరుడు అయితే దర్శనమిస్తారండి. ఇక తరువాత మనం ఘాట్ రోడ్ గుండా ప్రయాణిస్తున్నప్పుడు అలాగే పక్కన ఇదిగోండి ఇక్కడ ముగ్గురు అమ్మలు అని బోర్డు అయితే పెట్టి చూడండి, ఇక్కడ కూడా ముగ్గురు అమ్మవార్లు అయితే ఉన్నారు. అలాగే పక్కన ఒక హాట్ లాగా ఉంది. చుట్టుపక్కన అంతా గార్డెనింగ్ అయితే ఉందండి. బాగా మెయింటైన్ చేస్తున్నారు గార్డెనింగ్ కూడా ప్రతి చోట అండి. విష్ణు విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉన్న చోట కూడా గార్డెనింగ్ ఉంది. అలా అన్ని చోట్ల గార్డెనింగ్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మనం కొంచెం సేపు ఎండకి వచ్చినా కానీ ఇలా సేద తీరడానికి చాలా బాగుందండి. మేమైతే ఎండకు బయలుదేరాం కదా, అందుకే ఇక్కడ కొంచెం సేపు అయితే కూర్చొని మళ్ళీ బయలుదేరదామని ఉన్నామండి. అలాగే మీకు వీడియో తీసి చూపించినట్లుగా కూడా ఉంటుందని కూర్చున్నాము.
ఇక్కడ నర్సరావుపేట చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రాంతాల వాళ్ళకైతే బాగా తెలుసండి కోటప్పకొండ. కాకపోతే మన వీడియోస్ ఇక్కడ వాళ్ళే కాదు కదండి, అందరూ చూస్తారు కదా, అందుకని మీరు కూడా చూసినట్లు ఉంటుందని ఈ వీడియో తీశాను. ఇక మనం కొండపైకి అయితే వచ్చేసామండి. కొండపైకి వచ్చేటప్పుడు ఇందాక స్వాగత తోరణం చూశారు కదా, అదే ఎంట్రన్స్. ఇలా కొండ మీదకి రాగానే మనకి ఒక పక్కన కొండకి చివరన అయితే విఘ్నేశ్వరుడి విగ్రహం, భారీ విగ్రహం అయితే ఉంటుందండి. విఘ్నేశ్వరుని దర్శించుకోండి. ఇక అలా విఘ్నేశ్వరుని దర్శించుకొని అలా ముందుకెళ్తూ ఉంటే ఇక్కడ చతుర్వేదాలు అని బోర్డు అయితే ఉందండి. ఇలా ఈ విగ్రహం అయితే ఉంది. మేము అంతకుముందు వచ్చినప్పుడు ఇక్కడ ఇలా లేదండి, ఇప్పుడే కొత్తగా పెట్టినట్టున్నారు. ఇక ఇక్కడ పార్కింగ్ ప్లేస్, మేమైతే బండి అక్కడ పార్క్ చేసామండి. ఇక్కడ ఉచిత దర్శనానికి బోర్డు అయితే పెట్టారు. ఎప్పుడు అంటే ఇప్పుడు క్రౌడ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇటు నుంచి పెట్టారండి. ఎప్పుడైతే ఇలా ఉండదు. తర్వాత ఇంక పైకి వచ్చాక శ్రీ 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 మేధ దక్షిణామూర్తి స్వామి వారి దేవాలయం అయితే ఉంటుంది. దేవుణ్ణి ఇక్కడ దర్శించుకొని మనము తర్వాత పైకి అయితే వెళ్దాము. ఇక్కడ అక్షరాభ్యాసము అలాంటివన్నీ చేస్తూ ఉంటారండి. వాహన పూజ అన్నీ చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంది. అలాగే బసవయ్య అండి, నందీశ్వరుడు కూడా ఉన్నారు ఇక్కడ. నందీశ్వరుని దర్శించుకొని ఇదిగోండి మనము మెయిన్ ఆలయంలోకి వెళ్ళడానికి స్వాగత తోరణం అండి. ఇక ఈ స్వాగత తోరణం గుండా వెళ్తే మనం మెయిన్ ఆలయ ఆలయంలోకి అయితే వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ చూడండి భారీ శివలింగము. భక్తులతో అయితే కోటప్పకొండ అసలు కితకితలాడుతుందండి నిజంగా. జనాలు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు సందు లేకుండా ఉంది. ఇదిగోండి మనం ఇక ఇటు నుంచి పైకి వెళ్తే మనం మెయిన్ దేవాలయంలోకి వెళ్ళడానికి దారి. ఈ మండపంలో నుంచి అయితే మనం మెయిన్ దేవాలయంలోకి వెళ్తామండి. ఇక్కడ మనకి మెట్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ మెట్ల ఈ మెట్ల గుండా వెళ్తే మనము చూడండి ఈ మండపం. అలాగే ఈ మెట్ల గుండా పైకి వెళ్ళాలండి. ఇక్కడైతే మనము దర్శనానికి టికెట్స్ అయితే తీసుకోవాలి. ఉచిత దర్శనం కూడా ఉందండి. ఇందాక మనం చూసాం కదా ఉచిత దర్శనం, దాని గుండా వస్తే కూడా రావచ్చు. లేదు నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు ఉంటారు కదండి, అక్కడ లిఫ్ట్ కూడా ఉందండి. ఆ లిఫ్ట్ గుండా కూడా మనము పైకైతే వచ్చేసి మనం ఈ క్యూ లైన్లో అయితే నుంచోవచ్చు. అదైతే అదిగోండి కనిపిస్తుంది కదా ఉచిత దర్శనము. మేము నుంచున్నది అయితే మాత్రము మేము వంద రూపాయల టికెట్ అయితే తీసుకున్నామండి. వైషు వాళ్ళు నెల మొత్తము గోత్రనామాలు చదవడానికి రుసుము అయితే చెల్లించారండి. సో ఆ టికెట్ మీద మేము దర్శనానికి అయితే వచ్చాము.
ఇక శివయ్యని మనసారా దర్శించుకొని తీర్థప్రసాదాలు అయితే తీసుకొని మేము ఇంకా పూజ అయితే చేసుకుందామని వచ్చామండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలని. ఇక ఆ టెంపుల్ గుండా పక్క గుండా వస్తేనండి మనకి ఇక్కడ రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు కింద నాగప్రతిష్ఠలు కూడా ఉంటాయి. ఇక ఇక్కడ అందరూ పూజ చేసుకుంటారండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటారు. మేము కూడా ఇక్కడికైతే వచ్చేసాము మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడానికి. ఇక తర్వాత ఈ వీడియో కంటిన్యూషన్ అనేది నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఈ వీడియో కూడా నేను అంతకుముందే పోస్ట్ చేశాను. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఈ వీడియో అనేది డిలీట్ చేయాల్సి వచ్చింది. సో నేను మళ్ళీ ఈ వీడియో పెడుతున్నానండి, ప్లీజ్ వాచ్ చేయండి. అలాగే ఈ వీడియో కంటిన్యూషన్లో మనం పుట్ట దగ్గరికి ఎలా వెళ్తాము, పుట్ట దగ్గర పూజ, అలాగే బొచ్చుకోటయ్య స్వామి దగ్గరికి ఎలా వెళ్ళాలి అనేది ఆ పూర్తి వివరాలు, స్థల పురాణం పూర్తి వివరాలు పార్ట్ టూలో ఉన్నాయండి. అది ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ప్లీజ్ వాచ్ చేయండి.